హలో ఫ్రెండ్స్, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయింది. కానీ యుద్ధానికి సంబంధించిన కథలు కథనాల వరద మాత్రం ఇంకా ఆగలేదు. గత 3-4 రోజులుగా విపరీతంగా వైరల్ అవుతున్న ఒక కథనం గురించి మాట్లాడుకోవటం కోసం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, పాకిస్తాన్లో ఉన్న కిరానా హిల్స్లో ఉన్న న్యూక్లియర్ ఫెసిలిటీని భారత్ మిసైల్స్ ధ్వంసం చేశాయి. దానివల్ల అక్కడ న్యూక్లియర్ లీక్ జరుగుతుంది. అసలు ఆ లీక్ జరగటం వల్లనే పాకిస్తాన్ వెంటనే కాళ్లబేరానికి వచ్చి సీజ్ ఫైర్కి ఒప్పుకుంది. ప్రధానంగా ఈ కథలో ఈ 3 భాగాలు ఉన్నాయి. ఈ కథనంలో ఎంత నిజం ఉంది, అసలు ఈ కథనం రావడానికి ఉన్న ఆధారాలు ఏంటి అన్నది మనం చూద్దాం. భారతదేశం పాకిస్తాన్ మీద చేసిన మిసైల్ దాడుల్లో పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా కూడా ఒకటి. ఈ సర్గోదా అనేది కిరానా హిల్స్ పక్కనే ఉంటుంది. భారత్ మిసైల్ దాడులు చేసింది, ఎయిర్ బేస్ని ధ్వంసం చేసింది, ఇది వాస్తవం. కానీ న్యూక్లియర్ బేస్ను కూడా ధ్వంసం చేసిందా అన్నదే ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. భారత్ చేసిన అన్ని దాడులు కూడా నాన్ ఎస్కలేటరీ ఇన్ నేచర్ అని మొదటి నుంచి చెప్తుంది. అంటే దాడులతో పరిస్థితి తీవ్రతరం కాకుండాను, యుద్ధం వైపు వెళ్లకుండాను జాగ్రత్తలు తీసుకుంటున్నామని భారత ప్రభుత్వం చెప్తూ వచ్చింది. ఆర్మీ నుంచి ఆ తర్వాత వచ్చిన బ్రీఫింగ్స్లోనూ అదే కన్ఫర్మ్ చేశారు. సో న్యూక్లియర్ ఫెసిలిటీ మీద దాడి చేయటం అనేది కంపల్సరీ ఎస్కలేటరీ ఇన్ నేచర్. అంటే అటువంటి దాని మీద జరిగిన తర్వాత పరిస్థితులు దారుణంగా ఉంటాయి. కాబట్టి మేము గురి చూసి మా లక్ష్యాల్ని చేస్తున్నామని చెప్పినప్పుడు భారతదేశం గురి చూసి ఖచ్చితంగా న్యూక్లియర్ ఫెసిలిటీ మీద దాడి చేసే అవకాశం లేదు. ఈ దాడుల తర్వాత విపరీతంగా ఈ న్యూక్లియర్ ఫెసిలిటీకి సంబంధించిన వార్తలు ఇటు సోషల్ మీడియాలోనూ అటు టీవీలోనూ వస్తున్న నేపథ్యంలో air field marshal AK Bharati press conference జరిగింది. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక జర్నలిస్ట్ ఈ క్వశ్చన్ కూడా అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పారో చూడండి.
Is there a confirmation that we actually hit Kirana Hills, or we were careful of not to do any such thing? Thank you.
Thank you for telling us that Kirana Hill houses some nuclear installation. We did not know about it. Okay. And we've not hit Kirana Hills, whatever is there. Okay. I did not brief in my briefing yesterday. Thank you.
అటువంటి ఒక ఫెసిలిటీ ఉందనే మాకు తెలియదు, కాబట్టి అటువంటి దాని మీద మేమేమీ దాడి చేయలేదు అని చాలా కేటగిరికల్గా చెయ్యలేదు అని చెప్పాడు. బట్ చెప్పినప్పటికీ కూడా ఇంకా విపరీతంగా ఆ వార్త హల్చల్ చేస్తూనే ఉంది. భారత ప్రభుత్వం ఆ విషయం ఒప్పుకోవట్లేదు, చెప్పట్లేదు, కానీ జరిగింది ఇదే అని చాలామంది దీన్ని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. వీటికి తోడుగా మరొక లెటర్ కూడా సర్క్యులేట్ అవటం మొదలుపెట్టింది. ట్విట్టర్లో ఈ లెటర్ని విపరీతంగా సర్క్యులేట్ చేస్తున్నారు. సోషల్ మీడియా కథనాల ప్రకారం ఈ లెటర్ని పాకిస్తాన్ రిలీజ్ చేసింది. Ministry of climate change and environmental coordination Islamabad నుంచి వచ్చిన Radiological safety bulletin. ఈ బులెటిన్ ప్రకారం అక్కడ రేడియేషన్ లీక్ జరిగింది. ఈ రేడియేషన్ లీక్ ప్రభావం ఎంత ఉంటుంది అనే అంచనా వస్తుంది. But at the same time దీని గురించి పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, అవసరమైన చర్యలన్నీ తీసుకున్నాము అనేది ఈ లెటర్ సారాంశం. ఇది విపరీతంగా సర్క్యులేట్ చేసి చూసారా పాకిస్తాన్ కూడా దీన్ని కన్ఫర్మ్ చేస్తుందని చాలామంది చెప్తున్నారు. కొంచెం జాగ్రత్తగా చదివితే ఈ లెటర్ ఫేక్ అని అర్థమవుతుంది. ఇప్పటికే మీలో చాలామంది ఈ లెటర్ని చూసుంటారు కాబట్టి అది ఎందుకు ఫేకో కూడా నేను వివరంగా చెప్తాను. ఈ లెటర్లో మొట్టమొదటి వాక్యంలోని the government of Pakistan through the National Radiological Safety Division NRSD అనే సంస్థ కన్ఫర్మ్ చేసింది అని చెప్పారు. NRSD అనే సంస్థ అసలు పాకిస్తాన్లో లేదు, ఇది ఇండియాకు చెందిన సంస్థ. కరెక్ట్గా చెప్పాలంటే అటామిక్ ఎనర్జీ రెగ్యులేటరీ బోర్డు కింద పనిచేసే ఒక విభాగం మాత్రమే. పాకిస్తాన్కి కూడా ఒక ఈక్వలెంట్ సంస్థ ఉంది, కానీ దాని పేరు NRSD కాదు, Pakistan nuclear radiology authority PNRA. Pakistan ప్రభుత్వం ఒక బులెటిన్ రిలీజ్ చేస్తే అది PNRA confirm చేసిందని చెప్తుంది, కానీ NRSD confirm చేసిందని ఎందుకు చెప్తుంది? సో మొట్టమొదటి వాక్యంలోనే ఇది బోగస్ అని తెలిసిపోతుంది. దీంతో పాటుగా ఆ లెటర్ చూస్తే దాని నిండా అనేక అచ్చు తప్పులు ఉన్నాయి. ఒక గవర్నమెంట్ కమ్యూనికేషన్లో అన్ని తప్పులు ఉండటం అనేది జరగదు, ఏదైనా ఒకటి రెండు తప్పులు ఉండొచ్చు, కానీ దాదాపుగా ఆ లెటర్లో 20కి పైగా తప్పులు ఉన్నాయి. అంటే చాలా చిన్న చిన్నవి, కాన్ఫిడెన్షియల్ స్పెల్లింగ్ తప్పు, నార్థన్ స్పెల్లింగ్ తప్పు, ఇట్లా అనేక తప్పుల తడకగా ఆ లెటర్ ఉంది. కాబట్టి ఈ లెటర్ కూడా ఫేక్. మూడోది, సర్గోదాకి ఇండియాకి మధ్య కేవలం 170 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. అంటే ఒకవేళ అక్కడ కానీ రేడియేషన్ లీక్ జరిగితే దాంతో భారతదేశం కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ జరిగి ఉంటే ఈ పాటికి ఇండియా బార్డర్లో దీని లీక్కి సంబంధించిన ప్రభావం కనిపించి ఉండాలి. ఇప్పటికీ అటువంటి ప్రభావం ఉన్నట్టుగా వార్తలేవీ రాలేదు. అంటే అర్థం ఏంటి? అక్కడ అటువంటి లీక్ ఏది జరిగినట్టుగా లేదు అని. ఈ ఫేక్ కథనం ఎంత ఇంపాక్ట్ కలగజేసిందంటే చివరికి ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ కూడా రంగంలోకి దిగి ఇది వాస్తవం కాదు అని చెప్పాల్సి వచ్చింది. భారత్కి పాకిస్తాన్కి మధ్య దాడులు జరుగుతున్నప్పుడు మాత్రమే కాదు, అయిపోయిన తర్వాత కూడా ఫేక్ కథనాలు ఎట్లా కంటిన్యూ అవుతున్నాయి అనడానికి రేడియేషన్ లీక్ వార్త ఒక ఉదాహరణ. ముఖ్యంగా ఈ సీజ్ ఫైర్ని జీర్ణించుకోలేకపోయిన వాళ్ళు ఇటువంటి వార్తా కథనాలు విపరీతంగా కల్పించి ప్రచారం చేస్తున్నారు. బట్ అటువంటి ప్రచారాలను ఆపాల్సిన వాళ్ళు కూడా వాటినే ప్రచారం చేస్తుండటం ఒక పెద్ద విషాదం.